Hi friends, welcome back to my channel. నిన్నటి వీడియోలో చెప్పాను కదండి, నేను సూరత్ నుంచి శారీస్ తెప్పిస్తున్నాను మా చుట్టాల వాళ్ళకి అని. ఆ శారీస్ అయితే వచ్చాయన్నమాట. స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేనైతే ఇదిగోండి మా చుట్టాల కోసం ఒక 5 శారీస్ అయితే తెప్పించాను. మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అనమాట. సో ఒక ఊపు ఊపేస్తున్న శారీస్. నా ఫేవరెట్ కలర్ పర్పుల్తో స్టార్ట్ చేస్తున్నాను. ఇదిగోండి ఈ శారీ చాలా అంటే చాలా బాగుంది. మంచి పట్టు లుక్ ఉందన్నమాట. చూసారా ఎంత బాగుందో. దీంట్లో కాపర్, సిల్వర్ అండ్ గోల్డ్ కలర్లో ఫ్లవర్స్ వచ్చాయి. చిన్న చిన్న బుట్టీస్ మొత్తం శారీ మీద మొత్తం వచ్చాయి అనమాట. ఫస్ట్ శారీ నాకు నచ్చిన కలర్తో అయితే ఓపెన్ చేస్తున్నాను. అండ్ పళ్ళు పాటు వచ్చేసి మొత్తం ఫ్లవర్స్ వచ్చాయన్నమాట ఎక్కువగా. చాలా బాగుంది చూసారా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా ప్లెయిన్ వచ్చింది. హ్యాండ్స్కి ఇలా ఫ్లవర్స్ వచ్చాయి అనమాట. చాలా బాగుంది. ప్లెయిన్ ప్లెయిన్ హ్యాండ్స్ వేసుకోవచ్చు. సేమ్ శారీ రన్నింగ్ ఎలా ఉందో అలా ఉందన్నమాట. ఇది ఫస్ట్ శారీ అండి. నాకు ఇది బాగా నచ్చింది, అందుకని ఇది ఫస్ట్ చూపించాను. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1250 రూపీస్ అండి. చాలా బాగుంది అండ్ రీజనబుల్ కాస్ట్ అనమాట. ఇంకొక విషయం చెప్పాలి, ఎక్కడి నుంచి తెప్పించాను అండ్ కాంటాక్ట్ నెంబర్ అడుగుతారు ఖచ్చితంగా. ఇది సూరత్ నుంచి జేసికా అనే స్టోర్ నుంచి అయితే తెప్పించామన్నమాట, జేసికా వాళ్ళ దగ్గర. సో వీళ్ళది కాంటాక్ట్ నెంబర్, వాళ్ళ నేమ్ ఇక్కడ నేను డిస్ప్లే మీద స్క్రీన్ మీద స్క్రోల్ అవుతానే ఉంటుంది, చూడండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా వీళ్ళనైతే అప్రోచ్ అవ్వండి. వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ మొత్తం నేను డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో కూడా మెన్షన్ చేస్తాను. ఎందుకు పర్టికులర్గా ఈ మాట చెప్తున్నానంటే, చాలా మంది బిజినెస్ చేయాలనే థాట్ ఉంటుంది కదా, ఇంట్లోనే ఉండి ఎంతో కొంత హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేస్తూ బిజినెస్ చేసుకుంటే బాగుంటది. కానీ తక్కువకి శారీస్ ఎక్కడ దొరుకుతాయో ఏమీ తెలియదు అనమాట. సో అందుకే వాళ్ళ కోసం, అలాంటి వాళ్ళ కోసమే ఈ ఆపర్చునిటీ అయితే తీసుకొచ్చాను. ఇది మా చుట్టాలకైనా వాళ్ళు క్వాలిటీని చూసి వాళ్ళు కూడా నిదానంగా స్టార్ట్ చేద్దామన్న ఆలోచనతో ఉన్నారనమాట. అందుకని వాళ్ళకి ఒక 4 తెప్పించాను. నాకు ఇది బాగా నచ్చి నా కోసం తెప్పించుకున్న చీర అనమాట. చాలా బాగుంది. బ్లౌజ్ కుట్టేచేసి ఉంటే నేను ఈ సంక్రాంతికి, ఈ ఫెస్టివల్కి వేసుకునేదాన్ని. కొంచెం లేట్గా వచ్చిందనమాట. నేను లేట్గా ఆర్డర్ పెట్టేశాను. ఎట్లా అట్లా పండగ ముందు మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను, షేర్ చేసుకున్నాను. ఇప్పుడు పండగకి మీ చుట్టాలు, మీ ఆడపడుచులు, మీ అక్క చెల్లెలు వస్తారు కదా, ఎవరికైనా పెట్టుబడికి చీర కూడా సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారు, బల్క్ శారీస్ అయినా కొరియర్ చేస్తారు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. వీళ్ళ లేటెస్ట్ కలెక్షన్ చూడడం కోసం వీళ్ళ యూట్యూబ్ ఛానల్ లింక్ ఉంది అండ్ గ్రూప్స్, వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. మొత్తం మీకు పూర్తి డీటెయిల్స్ ఇస్తాను. సో ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. ఈ సారీ నాకు చాలా బాగా నచ్చింది. చూసారా, బిగ్ బార్డర్ వచ్చేసింది, పికాక్స్ వచ్చాయి, జరీ బార్డర్, మొత్తం బాక్సెస్ బాక్సెస్ మధ్యలో బుట్టీస్ వచ్చాయి అనమాట. ఇంకా ఈ పళ్ళు కూడా ఇలా టెసిల్స్ ఇచ్చారు. రిచ్ పళ్ళు అనమాట. ఎంత నిండుగా ఎంత గ్రాండ్గా ఉంది చూసారా. లైట్గా వివింగ్లోనే బార్డర్కి కింద గ్రీన్ కలర్లో వచ్చిందనమాట. సో ఈ టైప్ శారీ బాగుంది, నాకు ఇది బాగా నచ్చింది. సో నేను వీడియో కాల్ ఫెసిలిటీలో నేను చూసుకొని తీసుకున్న శారీ అనమాట ఇది. వీళ్ళది ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, మీరు కావాలంటే అక్కడ కూడా అప్డేట్స్ తెలుసుకోవచ్చు అనమాట. శారీ అంతా ఇదండి. ఒకసారి ఓవరాల్ లుక్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది శారీ. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది.
చాలా బాగుంది. అంటే ఈ బ్లౌజ్ ఎలా వచ్చిందంటే ఓన్లీ నిలువు గీతలు వచ్చాయి. శారీ మొత్తం బాక్సెస్ లా వచ్చింది, బ్లౌజ్ మాత్రం నిలువు గీతలు వచ్చాయి అనమాట. ఇలా బాగుంది కదా. ఈ శారీ నాకు ఎలా ఉంది చెప్పండి ఒకసారి. కలర్ బాగుందా? బాగుంది కదా. సో ఇది బాగా నచ్చి నేనైతే ఇది నా కోసం తీసుకున్నాను శారీ. చాలా బాగుంది కదా, సంక్రాంతి పండక్కి తీసుకున్నాను. బ్లౌజ్ కుట్టించుకున్నా కుట్టించుకోకుండా పండుగ రోజు అయితే ఆ కొత్త చీర అయితే కట్టుకుంటాను. ఇంతకీ నా శారీ కాస్ట్ చెప్పలేదు కదా, ఇది వచ్చేసి 1299 అండి. ఈ కాస్ట్ లో మాత్రం మనకి ఎక్కడ దొరకవు. సో ఇది వచ్చేసి 1299. రీసెల్లర్స్కి అయితే మోస్ట్ welcome అండి. మీరు ఇంట్లో ఉండి బిజినెస్ చేసుకుంటారా, సింగిల్ శారీ మీ వరకే కొనుక్కుంటారా, రీసెల్లింగ్ చేసుకుంటారా, మీ ఇష్టం. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయితే చేస్తారనమాట. ఇదిగోండి, ఇది ఒక ఊపు ఊపేస్తున్న trending most violet colour sari అనమాట. సో ఈ శారీ కూడా తెప్పించేసాను. ఈ శారీ కూడా నాకు 1250 రూపీస్ పడింది అనమాట. ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది, అదే పిచ్చుకలు ఉంటాయి, మొత్తం లీవ్స్ ఉంటాయి, లతల్లాగా వచ్చింది, మంచిగా బిగ్ బార్డర్ వస్తుంది, కింద పైన సేమ్ బార్డర్ వస్తుంది, అంతే సైజు అంతే ఉంటుంది. మొత్తం శారీ అంతే ఇలా ఉంటుంది అనమాట. మీకు పళ్ళు ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది పళ్ళు ఇలా ఫుల్గా వస్తుంది, ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. చూసారా, కాపర్ అంతా దగదగ బంగారం లాగా మెరిసిపోతుంది అనమాట. ఇది మస్తుగా తీసుకున్నారండి చాలా మంది, మోస్ట్ ట్రెండింగ్ శారీ అనమాట ఇది. ఇది వచ్చేసి 1250 రూపీసే ఇది కూడా. సో చాలా బాగుంది కదా శారీ ఇది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి, ఇది కూడా పర్పులే. ఏందక్క అన్ని పర్పుల్ తెప్పించామంటారు, మరి మోస్ట్ పర్పుల్ కలరే కదండి చాలా మందికి ఇంట్రెస్ట్ ఉండేది. అలాగే మా వాళ్ళంతా పర్పులే సెలెక్ట్ చేసుకున్నారనమాట. నాకు కూడా favourite colour purple and black అనమాట. సో నేను ఇంకా పర్పుల్ నాకు చాలా ఉన్నాయి, మీరు చూసే ఉంటారు, అందుకే నా పింక్ తెప్పించుకున్నాను. మా వాళ్ళు మొత్తం పర్పుల్ తెప్పించుకున్నారు. ఇదిగోండి, ఇది ఒకరు తెప్పించుకున్నారు. ఈ శారీ కూడా 1299 అండి. పికాక్స్ ఎలిఫెంట్స్ వచ్చాయి. శారీ మాత్రం సూపర్గా ఉంది. పళ్ళుకి ఇలా టెసల్స్ వచ్చాయి అనమాట. ఇదిగోండి, పళ్ళు కూడా గ్రాండ్గా ఇచ్చాడు. మొత్తం మనకి అంచులో ఏవైతే వచ్చాయో బార్డర్లో సేమ్ అదే పళ్ళు కూడా ఇచ్చాడు అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ అండి. ఇది ఎలా ఉందో బ్లౌజు, శారీ అంతా ఎలా ఉందో అలాగే రన్నింగ్ బ్లౌజ్ అనమాట. ఏది చూపిద్దామంటే దొరకట్లేదే. ఇదిగోండి, కాకపోతే లైన్స్ నిలువుగా వచ్చాయి అంతే, రన్నింగ్లోనే వస్తుంది. లైన్స్ మనకి అడ్డంగా ఇచ్చాడు. ఇక్కడేమో ప్లస్ లాగా ఉంది కదా, సో ఇది దీంట్లో కూడా జరీ ఇచ్చాడు అనమాట. ఇది కూడా సిల్వర్ గోల్డ్ కాంబినేషన్లో అనమాట. సూపర్గా ఉంది. ఇక్కడ నా శారీకి పింక్, నా గ్రీన్ వస్తే ఈ శారీకి పింక్ లా వచ్చింది అనమాట వీవింగ్లో. చూసారా, బాగుంది, మంచిగా ఉంటాయి. ఇప్పుడు సంక్రాంతి ఫెస్టివల్కి మీకు వచ్చే చుట్టాలకి పెట్టుబడులు కానీ పనికొస్తాయి అనమాట. లేదు బాగుందక్క క్వాలిటీ నువ్వు చెప్తున్నావుగా తీసుకుంటాం బిజినెస్ స్టార్ట్ చేసుకున్నావు అని కూడా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, ఎందుకంటే తక్కువ కాస్ట్లోకి ఉన్నాయి కాబట్టి. సో ఇది మా వాళ్ళకి. ఇంకొకటి ఇది నేను అమ్మ కోసం అని తీసుకున్నాను.
తీసుకుంటే అమ్మ తీసుకోవచ్చు, లేదంటే వదినే తీసుకోవచ్చు, చెప్పలేము. ఎందుకంటే ఇద్దరికి నచ్చింది ఇది. ఇంక ఇద్దరికి సేమ్, ఇద్దరు ఒక చోటే ఉంటారు, బాగోదు కదా, అందుకని ఒక్కరికే తీసుకున్నాను, ఇంకొకరికి వేరే మళ్ళీ ఆర్డర్ పెడతానని చెప్పేసి అన్నాను అనమాట. ఇది సింపుల్ శారీనే, ఇది ఫ్లోరల్ ప్రింట్, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది అనమాట. చాలా బాగుంది ఇది కూడా. మొత్తం అన్ని పట్టు టైప్ శారీస్. ఇది లెనిన్ కాటన్ టైప్ లో ఉందన్నమాట శారీ. చాలా స్మూత్ గా చాలా తేలిగ్గా ఉంది, అసలు శారీ అన్న ఫీలింగే రావట్లేదు, వస్తుందన్నమాట. సో దీనికి మొత్తం జరీ బార్డర్ వచ్చేసింది. కొంచెం కింద ఎక్కువ బార్డర్ ఇచ్చేసి పైన ఒక 1 ఇంచ్ బార్డర్ ఇచ్చారనమాట. మొత్తం ఫ్లోరలే, చాలా బాగుంది. ఇదిగో పళ్ళు కూడా సేమ్ మనకి రన్నింగ్ ఎలా ఉందో అలాగే, బ్లౌజ్ ఒకటే మనకి ప్లెయిన్ వచ్చిందనమాట. సో రన్నింగ్ శారీ ఇదంతా, శారీ అంతా ఒకలాగా ఉంటుంది, బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇది కూడా చాలా బాగుంది. ఇది జస్ట్ 650 రూపీసేనండి. సో ఇది ఒకరు తెప్పించుకున్నారు. ఎలా ఉన్నాయండి శారీస్, బాగున్నాయా? వీటన్నిటిలో మీకు బాగా నచ్చిన శారీ ఏదనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా చెప్పాను కదండి, ఈ శారీస్ మొత్తం నేను జైసికా అనే వాళ్ళ దగ్గర తీసుకున్నాను. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది. ఇవి నేను సూరత్ నుంచి తెప్పించాను. రీసెలర్స్ కి మోస్ట్ welcome అన్నమాట. మీరు ఇంట్లో ఉండి హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేస్తూ బిజినెస్ చేసుకోవాలన్నా వీళ్ళు పంపిస్తారు, లేదు రీసెల్లింగ్ చేస్తాము ఒక్కొక్క పీసు కస్టమర్స్ కి సెండ్ చేయమన్నా సెండ్ చేస్తారు. మీ ఓన్ గా మీకు ఏదైనా చీర నచ్చి ఆ చీర కొనుక్కున్నామన్నా పంపిస్తారనమాట. సో చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్ లో ట్రెండింగ్ శారీస్ మొత్తం వాళ్ళ యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ యూట్యూబ్ ఛానల్ లింక్ కూడా ఇస్తాను అండ్ వాట్సాప్ గ్రూప్ కూడా ఇస్తున్నాను. దాంట్లో కూడా ఫొటోస్ ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళ గ్రూపులో అయినా జాయిన్ అవ్వండి. డైరెక్ట్ గా వాళ్ళకి వాట్సాప్ అయితే చేయొచ్చు. ఇందులో ఏదైనా శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని వాళ్ళని అడిగినా కూడా మీకు శారీ అనేది కొరియర్ చేస్తారనమాట. ఇదండి నేను మా వాళ్ళకి తీసుకున్న శారీస్. బాగున్నాయా? సూరత్ నుంచి తెప్పించిన శారీస్ అనమాట. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీడియోని అయితే షేర్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తీసేసుకోండి. ఇదిగోండి, ఇవి అన్ని పర్పుల్ పర్పుల్ పర్పుల్. మా వాళ్ళంతా పర్పుల్ మీద పడ్డారు. సో అందుకే పర్పుల్ పర్పుల్ అయిపోయినాయి. వాళ్ళ నలుగురికి పర్పుల్ అయితే నా ఒక్కదానికి పింక్. ఎలా ఉన్నాయి నా చీరలు? ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much and bye. I love you. Happy Sankranti.